అల్పమైనటువంటి విషయము దావీదు తన జీవితంలో దేవునితో అంటాడు, అయ్యా నా అంతము ఎట్లుండునది, నా జీవన పరిమాణము ఎంత, నేను ఎన్ని రోజులు బతకాలని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటాడు. నా ఆరంభం ఎట్లుందో అంతము కూడా అదే విధంగా ఉండాలని. సౌలు రాజు ఆరంభం బాగుంది కానీ అంతం బాగలేదు. సంసోను ఆరంభం బాగుంది కానీ అంతం బాగలేదు. సొలొమోను ఆరంభం బాగుంది కానీ అంతం బాగలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది మనకు కనబడుతూ ఉంటారు. వారి ఆరంభాలు ఎంతో ఆర్భ ఆర్భాటంగా ఆడంబరంగా ఆరంభం జరిగింది, అంటే పుట్టిన విధానం జరిగింది. కానీ చివరికి మరణము భయంకరమైనటువంటి పరిస్థితిలో జరిగింది. కనుక ఈ దినము ఒకసారి ఇంకొక మాటతో మనము ఒక అంశంతో మనం ముందుకు వస్తూ ఉంటున్నాం. ఆనాడు ఇజ్రాయేలీలు నాలుగు వందల ముప్పది సంవత్సరములు ఐగుప్తు చెరలో ఉండి ఆ చెర నుంచి బయటకు వచ్చినప్పుడు మొదటగా ఎర్ర సముద్రం ఎదురైంది, దాన్ని దాటారు. తర్వాత మారాకు పోయిండ్రు, అక్కడ నీళ్లు చేరైతే అక్కడ దేవుడు కార్యం చేశారు. తర్వాత ముందుకు పోయినా కొద్దీ అనేకములు ఎదురవుతున్నటువంటి సందర్భాలలో వాళ్ళు ఏం చేసేటువంటి వారంటే, ఇప్పుడు మనకున్నటువంటి పరిస్థితులలో మనం ఇలా నిర్మాణం చేసుకున్నాం దేవుని ఆరాధించడానికి, దేవుని స్తుతించడానికి. కానీ ఆనాడు వాళ్ళు ఏం చేసేవారంటే ప్రత్యక్ష గుడారాన్ని ఏర్పాటు చేసుకునేవారు. అంటే ప్రత్యక్ష గుడారం అంటే ఆ డేరాలు వేసుకొని ఆ ప్రత్యక్ష గుడారాన్ని సిద్ధపరిచి, ఈ ప్రత్యక్ష గుడారంలో అతి పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ స్థలము, సముఖ బల్ల రొట్టె, తర్వాత దీపవృక్షము, తర్వాత మధ్యలో ఉండేది ఏంటి బలిపీఠము, గంగాళము, ద్వారబంధం. అంటే ఇవన్నీ కర్రలతో టెంట్లతో చేసుకునేటువంటి, డేరాలతో చేసుకునేటువంటి వారు. ఆ విధంగా దేవుణ్ణి ఆరాధించి వచ్చి ఉండేటువంటి వారు, ఆరాధిస్తూ ఉండేటువంటి వారు. కనుక ఆరాధన క్రమంలో ఈ అతి పరిశుద్ధ స్థలములో నుంచి ఇక్కడ యాజకుడు ఉండి సేవ చేయాలి, దేవుని యొక్క వాక్యం అందియాలి. ఈ అతి పరిశుద్ధ స్థలములో ఏముంటాయి? ఏముంటది ఇక్కడ? ఈ అతి పరిశుద్ధ స్థలములో ఏముంటది?
ఉమ్,
దేవుని పదాజ్ఞలు.
మందసం ఉంటుంది కదా. ఈ మందసము ఈ అతి పరిశుద్ధ స్థలంలో ఉంటుంది. ఇక్కడ యాజకుడు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఎక్కడికి పోవాలి? అతి పరిశుద్ధ స్థలానికి పోవాలి. పోవాలి అంటే ఆ నడుముకు తాడెందుకు కడతారు చూడు, ఇవాళ డ్రెస్సులు వేసి నడుముకు తాళ్ళు కడతారు చూడు, అక్కంచెలు వచ్చింది ఆ క్రమం. ఈ తాడు బట్టి లాగేటోళ్ళట ఇక్కడికి. ఒకవేళ పోతే అంటే దేవుని యొక్క ఉగ్రతకు లోనైతే భయంకరమైనటువంటి పరిస్థితి ఉంది కనుక నడుముకు తాడు కట్టి లాగేటి వాళ్ళు. కనుక ఈ మందసము ఈరోజు మనం మందసమును గూర్చినటువంటి ఆ మోత క్రమాన్ని కదా, మందసం అంటే ఎవరు ఒక్కసారి మనం ఆలోచించాం. మందసం అంటే ఎవరు? దేవుడు. చాలా బాగుంటుంది. ఎందుకంటే దేవుడు మోషేతో ఆజ్ఞాపించి, అయ్యా నువ్వు ఒక మందసం చేయించు, ఆ మందసంలో మరి పదాజ్ఞలు కలిగినటువంటి రెండు రాతి పలకలు ఉంచాలి, ఒకటి అహరోను చిగురించినటువంటి కొమ్మ ఉంచాలి, కర్ర ఉండాలి, తర్వాత మన్నా కలిగినటువంటి పాత్ర ఉండాలి. ఈ మూడు పరికరాలు అందులో ఉండాలి. అది అతి పరిశుద్ధ స్థలములోనే ఉండాలి, అక్కడనే ఉండాలి. కానీ దాన్ని ఎక్కడికి తీసుకువెళ్ళకూడదు అనేటువంటిది దేవుడు మోషేకు ఆజ్ఞాపించాడు. మోషే తదనంతరం మోషే తదనంతరం యెహోషువ తదనంతరం కనుక ఇలా కాలక్రమేణా, ఎందుకంటే ఇశ్రాయేలీయులు నడుస్తూ వస్తున్నప్పుడు నడుస్తూ వాళ్ళు చేరాలి ఎక్కడికంటే కనాను వెళ్ళాలి. ఆ నడిచే క్రమంలో ఒకసారి ఫిలిష్తీయులకు ఇజ్రాయేలీయులకు యుద్ధం జరిగింది. అంతేనా? ఫిలిష్తీయులకు ఇజ్రాయేలీయులకు యుద్ధం జరిగింది. ఈ యుద్ధం ఎందుకు వచ్చింది అనేటువంటి ఆలోచన చేస్తే షిలోహులో షిలోహు మందిరంలో షిలోహు మందిరంలో దేవుని పరిచర్య చేస్తా ఉన్నాడు ఏలీ. దేవుని పరిచర్య చేస్తే ఈ పరిచర్యలో దేవుని మందిరానికి హన్న తన కుమారుని తీసుకొచ్చింది. దేవుని సన్నిధిలో ప్రార్థించింది అన్న, అయ్యా నీవు నాకు ఒక కుమారుని ఇస్తే అతన్ని నీ కొరకే పెంచుతా, నీ మందిరంలోనే ఉంచుతా అని చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆ కుమారుడు సమూయేలు పుట్టగానే సమూయేలు తీసుకొచ్చింది. షిలోహు మందిరాన్ని తీసుకొచ్చి ఒక తూమెడు పిండిని, ఒక కోడను తీసుకొచ్చి, ద్రాక్షారసం తిత్తిని తీసుకొచ్చి దేవుని మందిరంలో సమర్పించింది. సమర్పించి ఏలి దగ్గర ప్రతిష్ఠించింది. ఏలి అంటే యాజకత్వం చేసేటువంటి వాడు. కనుక సమూయేలు ఆ షిలోహు మందిరంలోనే పెరిగి పెద్దగా అవుతా ఉన్నాడు, దేవుని సన్ని దేవుని సన్నిధిలో ఎదుగుతున్నాడు. కానీ ఈ ఏలి కుమారులు బాగు చెడ్డవారు.
భయంకరమైనటువంటి పాపం చేసేటువంటి వారు ఏలి కుమారులు. ఈ ఏలి కుమారులు ఆ ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకంగా దేవుని సన్నిధిలో పాపం చేస్తూ వచ్చారో, ఈ ఇశ్రాయేలుల మీదకి ఫిలిష్తీయులు దండెత్తినటువంటి సమయం. ఈ దండెత్తినటువంటి అంటే యుద్ధం చేసేటువంటి సమయంలో వీళ్ళు ఏం చేశారంటే, యుద్ధంలో పలుసార్లు ఓడిపోయే సందర్భంలో ఒకసారి దాన్ని ఏ విధంగా మోయాలి, ఆ మందసాన్ని ఎక్కడికి తీసుకువెళ్ళాలి, ఒకవేళ మందిరంలోనే ఉండాలా ఈ మందసం, లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళాలి అనేటువంటిది ఆలోచన కనుక మనం చేస్తే వీళ్ళు ఏం చేశారో ఒకసారి చూద్దాం. ఒకసారి మొదటి దినవృత్తాంతముల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని చూద్దాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని చూద్దాం.
లేవీయులకు అధిపతి అయిన కెనన్యా మందసమును
లేవీయులకు అధిపతి అయిన కెనన్య మందసమును మోయుటాయందు గట్టివాడైనందున అతడు మోత క్రమము నేర్పుటకై నియమింపబడెను.
గట్టివాడైనందున అతడు మోతక్రమము నేర్పుటకై నేర్పుటకై నియమింప.
ఈ మందసం ఉంది కదా, ఈ మందసం ఈ ఎల్లీడు ఉంటుంది, మందిరంలో ఉంటుంది. ఈ మందిరాన్ని ఇక్కడ ఉన్నన్ని రోజులు ఉంటారు వాళ్ళు. మళ్ళీ ఈ మందిరాన్ని తీస్తారు వాళ్ళు. అమ్మా వినండి ఇటు. ఈ మందిరాన్ని ఊడబీకేస్తారు, ఈ టెంట్ తీస్తారు, కర్రలు తీస్తారు, మందసాన్ని తీస్తారు. తీసి వాళ్ళు ఇంకెక్కడికి వెళ్తారో అక్కడ పోయిన చోట మళ్ళీ ప్రత్యక్ష గుడారం ఏర్పాటు చేసుకొని అందులో మందసం ఉంచాలి. కనుక ఈ మందసాన్ని ఈ ప్రాంతం నుంచి వాళ్ళు వెళ్ళిన ఇంకో ప్రాంతానికి చేర్చడంలో ఎట్లా తీసుకుపోవాలి, ఎట్లా మోయాలి, మోత క్రమం అది. మందసాన్ని ఏ విధంగా తీసుకుపోవాలనేటువంటి విషయంలో నేర్పరి అయినటువంటి వాడు ఎవరయ్యా అంటే కెనన్య అనేటువంటి ఆయన ఈ మోత క్రమాన్ని గట్టిగా నేర్పించేటువంటి వాడు. చాలామంది ఎవరు మోయాలి మందిరమును, మందసమును ఎవరు మోయాలి అనేటువంటి మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ఎవరు బయటి వ్యక్తులు మోయకూడదు. ఎవరు మోయాలి అంటే యాజకులు, అంటే లేవీయులు మాత్రమే మోయాలి ఆ మందసం. మందసం కనబడుతుంది, ఆ ముందుట నలుగురు, క్షమించాలి, ముందట ఇద్దరు, వెనక ఇద్దరు, ఇలా మోసుకుంటూ మోసుకుంటూ లెఫ్ట్ రైట్ అని మోసుకుంటూ వెళ్ళిపోవాలి. అది మోత క్రమం. కానీ ఆ మోత క్రమము దేవుని సన్నిధిలో నుంచి మందసం మోసుకొని పోతా ఉన్నారు. ఇక్కడ మోత క్రమము ఎంత జాగ్రత్తగా దేవుని యొక్క మందసాన్ని మోత క్రమంలో నేర్పరి అయినటువంటి వాడు ఎవరయ్యా అంటే కెనన్య అనేటువంటి ఆయనను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన మోత క్రమంలో చక్కగా ఆరితేరినటువంటి వాడు.
గట్టివాడు ఆయన, మామూలు కాదు, గట్టివాడు. మోత క్రమాన్ని నేర్పించే విషయంలో ఆ మందసాన్ని ఏ విధంగా తీసుకువెళ్ళాలి అనేటువంటి తర్ఫీదును వచ్చేటువంటి విషయంలో మరి ఆయన గట్టివాడుగా కెనన్యా ఉంటా ఉంటున్నాడు. చూద్దాం ఒకసారి అదే రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం ఒకటవ వచనం. రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం ఒకటవ వచనం. యెహోవా నలుదిక్కుల అతని శత్రువు మీద అతనికి విజయం ఇచ్చి అతనికి నెమ్మది కలుగజేసిన తర్వాత రాజు తన నగరి యందు కాపురముండి నాతానును ప్రవక్తను పిలువనపడి. దావీదు గురించినటువంటి విషయాలు ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది. నలుదిక్కుల నుంచి అతని జీవితంలో నలుదిక్కుల నుంచి ఏం జరిగింది? ఆయనకు దేవుడు విజయం ఇచ్చే అతనికి నెమ్మది కలుగజేశాడు. ఈరోజు నెమ్మది లేనటువంటి పరిస్థితులు మన కుటుంబాలు, మన కుటుంబాల్లో అలజడి, మన కుటుంబాల్లో నెమ్మది లేనటువంటి పరిస్థితి, మన జీవితంలోనే అసలు నెమ్మది లేనటువంటి పరిస్థితి. కనుక దేవుడు దావీదుకు నెమ్మది కలగజేసి నలుదిక్కుల నుంచి కూడా దేవుడు దావీదు ఆశీర్వదించాడు, దీవించాడు. ఆయనకు నెమ్మది కలగజేసినటువంటి సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఒక్కసారి ఆ మందసాన్ని ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు అంటే, ఆ మందసాన్ని ఫిలిష్తీయుల చేతిలో ఓడిపోతున్నప్పుడు ఫిలిష్తీయుల చేతిలో ఓడిపోవద్దని దేవుని మందసాన్ని తీసుకొని యుద్ధంలోకి పోయారు. ఎక్కడికి పోయారు? ఎక్కడికి పోయారు మందసాన్ని తీసుకొని? అమ్మా యుద్ధంలోకి పోయారు. యుద్ధంలోకి దేవుని మందసం తీసుకుంటే ఇక మాకు ఎదురే లేదు, దేవుని మందసం అక్కడ ఉండి మేము యుద్ధం చేస్తామని చెప్పి ఆ యుద్ధంలో ఈ మందసాన్ని పెట్టారు. ఈ మందసాన్ని పెడితే ఈ మందసం ధైర్యం చూసి పెద్దగా అరుస్తున్నారు, కేకలు వేస్తున్నారు. కానీ ఎంత అరచినా ఎంత గీసుకున్నా కానీ వీళ్ళు ఓడిపోయారు. ఎందుకంటారు? మందసము పైన ఉంది, మన ఇంటి మీద సిలువ ఉంటుంది. అమ్మా మన ఇంటి మీద సిలువ ఉంటుంది, కానీ మన హృదయంలో దేవుడు ఉండడు కదా. మన ఇంటి మీద వాక్యం ఉంటుంది, మన హృదయంలో దేవుని వాక్యం ఉండదు. మన ఇంటి మీద ఇంకేదో కనబడతా ఉంటుంది, మన ఇళ్లలో కనబడతా ఉంటుంది, సెల్ఫ్లో కనబడుతుంటాయి, కానీ మన హృదయంలో ఉండదు. అందుకే మనం ఓడిపోతూ ఉంటాం, అందుకే మనం బలహీనులం అయిపోతూ ఉంటాం. అనేక సార్లు దేవుని సన్నిధిలో నుంచి తొలగిపోవడానికి బలమైనటువంటి కారణం ఏంటంటే మన హృదయంలో దేవుడు లేకుండా పోతేనే, దేవుని వాక్యానికి చోటియకనే. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఫిలిష్తీయుల చేతిలో ఎందుకు ఓడిపోయారంటే దేవుడు వారి హృదయంలో లేడు.
మందసాన్ని తీసుకుపోయారు, అక్కడ పెట్టిర్రు. యుద్ధంలో ఉంటే అరిచారు, కేకలు వేశారు. కానీ భయంకరమైనటువంటి ఆ యుద్ధంలో ఓడిపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ప్రియమైన దేవుని వారలారా, నిజంగా మనం కూడా ఎందుకు ఓడిపోతున్నాం? మన జీవితంలో ఓడిపోతున్నాం, పనులలో, కుటుంబంలో ఓడిపోతున్నాం, సమాజంలో ఓడిపోతున్నాం, అనేక సార్లు ఓటమికి పా గురైతున్నాం. ఎందుకు అంటే మన హృదయాల్లో, మన కుటుంబాల్లో, మన సంఘంలో దేవుడు లేకుండా పోతే మనం ఓడిపోవడానికి బలమైనటువంటి కారణం అవుతా ఉంది. కనుక నిజంగా దేవుడు ఎట్లా చేసుకున్నాడు, ఎట్లా ఏర్పాటు చేసుకున్నాడు? మనల్ని ఒక యుద్ధ శూరులుగా, ఒక యుద్ధ వీరులుగా చేసుకున్నాడు, యుద్ధంలో గెలుపొందేటువంటి వారుగా చేసుకు చేసుకున్నాడు ఆయన. ఎందుకంటే అపవాది అయినటువంటి సాతాను మీద వారి రాజ్యాన్ని కూల్చడానికి, వారి యొక్క క్రియలు, వారి యొక్క కుతంత్రాలు, కుట్రలు పడగొట్టడానికి నిన్ను నన్ను ఒక యోధులుగా తీర్చిదిద్దుతున్నాడు దేవుడు. ఆయుధం ఇచ్చాడు కదా, ఖడ్గము కంటే ఖడ్గము కంటే పదునైనటువంటి ఆయుధం దేవుని వాక్యం మన దగ్గరగా మనకిచ్చాడు దేవుడు. దీనితోని అపవాదిని అపవాది మీద యుద్ధం చేసేటువంటి ప్రక్రియ, అపవాదిని ఆ పడగొట్టేటువంటి ప్రక్రియ. నిజంగా ఈ యుద్ధ రంగంలోనే మనం ఉంటున్నాం. ఈనాడు క్రైస్తవ సమాజం ఆ యుద్ధం మీదనే, యుద్ధంలోనే ఉంటున్నాం. మనం ఎప్పుడు ఓడిపోకూడదు. ఆనాడు ఇశ్రాయేలు ఎందుకు ఓడిపోయారు? ఎందుకు వారు బలహీనపడ్డారు? అనేక మంది కా చంపబడ్డారు వాళ్ళు. ఎందుకు అంటే వారి హృదయంలో దేవుడు లేడు. వారి హృదయంలో దేవుడు లేడు గనక ఆ ఆ విధంగా వారు ఓడిపోవడానికి బలమైనటువంటి కారణం. చూద్దాం ఒకసారి మొదటి సమూయేలు గ్రంథం నాలుగవ అధ్యాయం రెండవ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేద్దాం. మొదటి సమూయేలు గ్రంథం నాలుగవ అధ్యాయం రెండవ వచనం.
ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయుల మీద
ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయుల మీద తమ్మును తమ్మును యుద్ధ పంక్తులుగా తీర్చుకొనగా వారు యుద్ధ భూమిలో కలిసినప్పుడు ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల ఎదుట ఓడిపోయి యుద్ధ భూమిలోనే ఎక్కువ తక్కువ నాలుగు వేల మంది హతులైపోయారు.
తమ్మును యుద్ధ పంక్తులుగా తీర్చుకొనగా వారు యుద్ధంలో కలిసినప్పుడు ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల ఎదుట ఓడిపోయి యుద్ధ భూమిలోనే ఎక్కువ తక్కువ నాలుగు వేల మంది హతులైరి హతులైరి.
ఎందుకు హతులయ్యారు? ఎందుకు హతులయ్యారు అంటే వాళ్ళు ఎక్కువ తక్కువ నాలుగు వేల మంది హతులైపోయారట. నాలుగు వేల మంది చంపబడ్డారు యుద్ధంలో. ఎందుకు చంపబడ్డారు అంటే వీరిలో దేవుని వాక్యం లేదు, దేవుడు లేరు. పైకి దేవుని మందసాన్ని పెట్టుకున్నారు ఆ యుద్ధంలో, కానీ వీరి హృదయంలో దేవుడు లేడు. దాన్ని బట్టి అరిచారు, కేకలు వేశారు, బిగ్గరగా అరిచారు. కానీ మిగతాది ఏంటంటే వాళ్ళు ఓడిపోయారు. ఫిలిష్తీయుల చేతిలో ఇంచుమించు నాలుగు వేల మంది హతమైపోయారు, నాలుగు వేల మంది చనిపోయారు. నిజంగా మనం కూడా చనిపోయిన చనిపోయినటువంటి వారు.
పౌలు అంటాడు కదా, జీవించుతున్న పేరు మాత్రమే కానీ మృతుడమే. జీవించుతున్నావన్న నీకు పేరు మాత్రమే కానీ మనమందరము మృతులమే, చనిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి వారమే. మనమందరము నిద్రించినటువంటి స్థితిలో ఉన్నటువంటి వారమే. ఎందుకంటే దేవుడు తన వాక్యం ద్వారా సూటిగా చెప్తా ఉన్నాడు, అయ్యా ఇంకా లే, నిద్ర నుండి నువ్వు మేల్కో, నువ్వు ముందున్నటువంటి నీ పరిస్థితులు గమనించు, నీ ముందున్నటువంటి పరిస్థితులు నువ్వు అధిగమించు. కనుక ఇశ్రాయేలీయులు ఎందుకు ఓడిపోయారు అంటే దేవుని సన్నిధి కరువైపోయింది, దేవుని వాక్యం వాళ్ళ హృదయంలో లేకుండా, దేవుని మీద నమ్మకం లేకుండా వాళ్ళు ఏమైపోయారు, ఓడిపోయేటువంటి సందర్భం కనబడతా ఉంది. కానీ ఆ మందసం ఏమైందంటే పట్టబడ్డది. యుద్ధంలో తీసుకుపోయారు కదా, యుద్ధంలోకి మందసాన్ని తీసుకుపోయారు. ఈ మందసాన్ని తీసుకుపోతే ఈ మందసం పట్టుకున్నారు వాళ్ళు. ఎవరు? ఫిలిష్తీయులు పట్టుకున్నారు. ఎందుకంటే వీళ్ళంతా చనిపోయారు కదా, ఈ మందసంను తీసుకుపోయేటోళ్ళు ఎవరు లేరు. ఇక ఈ మందసాన్ని తీసుకొని వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోయారు. ఫిలిష్తీయులు పట్టుకొని వెళ్ళిపోయి వాళ్ళు దాగోను గుడిలో ఉంచారు. దాగోను గుడిలో ఈ మందసాన్ని పెట్టారు. దాగోను గుడిలో దాగోను దేవత ఉందా, దేవత దగ్గర పెట్టారు. దేవత దగ్గర పెట్టగానే ఉదయకాలం రాగానే ఆ దేవత ఈ మందసం దగ్గర బోర్లబడి ఉంటుంది. సాష్టాంగ నమస్కారం చేసినట్టుగా పడి ఉన్నటువంటి సందర్భం. ఈ సాష్టాంగ నమస్కారం, అరే ఇంత మన దేవత ఇష్ట, ఆ ఇష్ట దేవత, ఇది మన ఇష్ట దేవత, ఫిలిష్తీయుల ఇష్ట దేవత, ఆ దాగోను దేవత, ఆ దాగోను దేవత ఈ మందసం దగ్గర పడి ఉండడం ఏందని చెప్పి ఉదయం మళ్ళీ లేపుతారు. ఆ విగ్రహాన్ని మళ్ళీ లేపి యథావిధిగా పెడతారు. మళ్ళీ ఉదయకాలం లేచి చూడగానే అది ఏమైపోతుంది అంటే తల తెగిపోద్ది, రెండు చేతులు తెగిపోతాయి, మొండెం పడిపోయింది. ఆ ఇదేదో జరిగేటట్టున్నది పరిస్థితి. ఈ మందసము దీన్ని చూస్తే ఏదో అవుతుంది, దీని ద్వారా ఏమవుతుంది అని చెప్పి ఐదు పట్టణాలు తిప్పుతారు దాన్ని. అమ్మా ఎన్ని పట్టణాలు? ఐదు పట్టణాలు. ఐదు పట్టణాలు ఎవరంటే ఫిలిష్తీయుల సర్దారులు ఎవరైతే ఉన్నారో అందులో గొలియాతు కూడా ఒక సర్దారుడే. గొలియాతు సహోదరులు ఉంటారు. గొలియాతు ఒకడైతే నలుగురు సహోదరులు ఉంటారు, వానికి అన్నదమ్ములు ఉంటారు. ఈ నలుగురు సహోదరులు దావీదు ఐదు రాళ్ళు ఎందుకు పెట్టుకున్నారు అనుకున్నారు? సంచిలో ఐదు రాళ్ళు ఎందుకు పెట్టుకున్నారు అనుకున్నారు?
ఒక్కొక్కరు లెక్క పెట్టుకున్నాడు, బిడ్డ ఐదుగురు ఉన్నారు కదా మీ అన్నదమ్ములు, వీడు చంపితే వాడు వస్తాడు, వాడు చంపితే ఇంకోడు, ఐదుగురు చంపేస్తా అనుకున్నాడు. ఐదు సంచుల రాళ్ళు ఐదు పెట్టుకున్నాడు, కానీ ఒక్కరు రాలే, ఒక్కడే వచ్చిండు, ఒక్కడిని చంపేశాడు. ఈ సర్దారులే, ఈ యొక్క ఫిలిష్తీయుల సర్దారులే ఆ ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క పట్టణంలో ఉంటారు వీళ్ళు. ఈ పట్టణంలో ఉన్నటువంటి వారెవరంటే అష్డోదు, అష్డోదు ఒక పట్టణం, ఆ పట్టణంలో ఒక ఆయన సర్దారు ఉంటాడు. ఆ తర్వాత గాజా పట్టణం, గాజా పట్టణానికి అష్డోదులో అష్డోదు ఆ పట్టణానికి తీసుకుపోయారు. ఈ ఏదాన్ని మందసాన్ని తీసుకుపోయారు. మందసాన్ని తీసుకుపోతే దేవుని మందసం అక్కడ అష్డోదు పట్టణాన్ని తీసుకుపోతే అక్కడ గడ్డల చేత భయంకరమైనటువంటి నొప్పులు గడ్డలు కలిగించాడు దేవుడు. అప్పుడు ఇదేదో జరుగుతుందని చెప్పి గాజాకు తీసుకుపోయారు. గాజా పట్టణానికి తీసుకుపోగానే ఆ గాజా మందసం పోయిందో లేదో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ గడ్డలు కలిగినాయి, భయంకరమైనటువంటి జ్వరం వచ్చింది, నొప్పులు వచ్చినాయి. వెంటనే ఆంచలి మళ్ళీ ఇంకొక పట్టణానికి, ఎందుకంటే అష్కెలోను పట్టణానికి తీసుకుపోయారు. అక్కడ కూడా సేమ్ యాస్టిస్ జరుగుతూ ఉంది. ఆంచలి తీసుకొచ్చి గాతు పట్టణాన్ని తీసుకుపోయారు. గాతు పట్టణానికి తీసుకుపోయిన ఆడదే జరిగింది. తర్వాత లాస్ట్కు ఎక్రోను తీసుకుపోయారు. ఎక్రోను కాడ కూడా గదే జరిగింది. అందరూ ఆంచెలు ఏం చేశారంటే, ఈ మందసం అయితే ఇక్కడ ఉంటే బాగుండదు, దీన్ని ఏం చేయాలి అంటే బెత్షెమెషు ప్రాంతానికి పంపించాలని చెప్పి దీన్ని ఏం చేశారు, మందసాన్ని రెండు పాడి ఆవులను కట్టారు. కాడి మోయని పాడి ఆవులు. మనము అవిటి గురించి ఆ సబ్జెక్ట్ ఇస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. కాడి పాపం, కాడి మోయని పాడి ఆవులు, మెడ మీద కాడి మోయనటువంటి ఆవులను రెండు తీసుకొని ఒక బండి కట్టి ఆ బండి మీద మందసాన్ని పెట్టి వీళ్ళు ఏం చేశారు, ఫిలిస్తీ సర్దారులు ఏం చేశారంటే వాటి లేగలను తీసుకొని ఇంట్లో కట్టేసి ఈ రెండు పాడి ఆవులు ఎక్కడ పోతాయని చూసుకుంటూ చూసుకుంటూ ఉన్నారు. మందసం ఆ బండి మీద పెట్టారు. అవి ఎక్కడ పోతున్నాయి అంటే నడుచుకుంటూ నడుచుకుంటూ మెల్లగా లాక్కుంటూ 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 బెత్షెమెషే ప్రాంతానికి పోయినాయి. ఆ బెత్షెమెషే ప్రాంతం ఎవరిదయ్యా అంటే యెహోషువ యొక్క భూమి. యెహోషువ యొక్క భూమి. మోషే తదనంతరము నూను కుమారుడైనటువంటి యెహోషువ సంపాదించినటువంటి స్వాస్థ్యము. ఆనాడు ఇశ్రాయేలుకు భూభాగం అంతా పంచిచ్చినటువంటి యెహోషువ తన భాగమైనటువంటి బెత్షెమెషు ప్రాంతంలోకి అవి ఆగిపోయినవి, అక్కడికి వచ్చి ఆగినాయి.
గట్టిగా అనుకున్నా,
జాగ్రత్త అయినారు.
గట్టిగా అనుకున్నా.
ఈ మందసం ఎవరు మోయాలి, ఎట్లా మోయాలి అంటే ఆ క్రమాన్ని గురించినటువంటి పద్ధతులు మనం నేర్చుకుందాం. కనుక బెత్షెమెషు ప్రాంతంలోకి వస్తే అక్కడ ఉన్నటువంటి బెత్షెమెషులు ఏం చేస్తా ఉన్నారంటే గోధుమలు కోస్తా ఉన్నారు.
డాడీ ముళ్ళు తన్ని చేసి
గోధుమల కోతకాలం కనుక గోధుమలు కోస్తా ఉన్నారు.
ఏదో ఆహా బండి వచ్చిందని చెప్పి ఆ బండి మీద ఉన్నటువంటి ఆ మందసాన్ని తీసుకొని ఎక్కడ పెట్టారు? ఒక రాతి మీద ఉంచారు. ఆ బండిని చీల్చారు, ఆ పశువుల్ని వధించారు, దేవునికి దహన బలిగా అర్పించారు. ఆ కర్రలను కాల్చేసి ఆ దే ఆ దూడల్ని కట్ చేసి దేవుని సన్నిధిలో బలి అర్పించారు. బలి అర్పించిన సందర్భంలో ఈ ఈ ఐదు పట్టణాల నుంచి వస్తున్నప్పుడు ఈ యొక్క ఐదు పట్టణాల నుంచి ఐదు ఆ బంగారు యొక్క పందికొక్కుల యొక్క రూపం కలిగినటువంటి వస్తువుల్ని, గడ్డల్ని అందులో ఉంచారు. ఆ బండిలో, ఒక పెట్టెలో. ఈ పెట్టెలో ఏముందో ఈ పెట్టెలో ఏముందో ఇదో పెట్టె అనుకొని ఆ పెట్టెను ఒక్కసారే విప్పి చూశారు. ఉంటారు అయ్యా మనుషులు? ఒకవేళ మందసాన్ని తాకితేనే చచ్చిపోయిన పరిస్థితులల్లా మందసాన్ని ఓపెన్ చేశారు వాళ్ళు. ఓపెన్ చేస్తే అక్కడ ఉన్నటువంటి వారందరూ వెంటనే చనిపోయారు. భయంకరమైనటువంటి మరణం పొందుకున్నారు. ఆ బండ మీద నుంచి అక్కడి నుంచి అబీనాదాబు అబీనాదాబు ఇంట చేర్చబడ్డది. ఆ మందసం ఎక్కడుందంటే అబీనాదాబు ఇంట చేర్చబడ్డది ఆ మందసం. అబీనాదాబు ఇంట ఇరవై సంవత్సరములు ఉంది. అక్కడే ఉంటే దీన్ని తీసుకురావాలి అంటే రాజైనటువంటి దావీదు ఈ మందసాన్ని తీసుకురావాలి. ఎన్ని రోజులు ఉంటుంది? ఇక్కడ మందిరం కట్టాలి, యెరూషలేము దేవాలయం కట్టాలి, దేవాలయంలో ఈ మందసాన్ని ఉంచాలి అని చెప్పి మూడు వేల మంది శూరులను తీసుకున్నాడు, కాల్బలాన్ని తీసుకున్నాడు, రౌతులను తీసుకున్నాడు. గుర్రాల మీద ఆ బండి దగ్గరకు, క్షమించాలి, ఆ యొక్క అబీనాదాబు ఆ గృహానికి వచ్చి ఆ మందసాన్ని కొత్త బండి చేయించాడు. కొత్త బండి చేయించాడు. కొత్త అబీనాదాబు యొక్క కుమారులు ఇద్దరు ఉన్నారు, ఉజ్జా అహియో. ఈ ఉజ్జా అహియో ఇద్దరు, ఒక ఆయన ముందు నడుస్తున్నాడు, ఒక ఆయన వెనుక నడుస్తున్నాడు. ఈ కొత్త బండి చేయించాడు. బండి మీద మందసాన్ని పెట్టారు. ముందట మరి నాదాలతో వాయిద్యాలు వాయించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. వెళుతున్న క్రమంలో నాకోను కళ్ళము దగ్గర నాకోను కళ్ళము దగ్గర ఎడ్ల యొక్క ఏం జరిగింది? కాలు జారింది. ఎడ్ల యొక్క కాలు జారగానే ఈ ఉజ్జ ముందు నడిచేటువంటి ఆ ఉజ్జ వెంబడే మందసాన్ని పట్టుకున్నాడు. ఇట్లా మందసాన్ని పట్టుకున్నాడు, వెంటనే అక్కడనే చనిపోయాడు. అసలు మందసాన్ని ఎవరు మోయాలి, అసలు మందసాన్ని ఎలా మోయాలి, అసలు మందసాన్ని ఎట్లా మోయాలి అనేటువంటి విషయాలు వీళ్ళకి తెలియక దావీదుకు భయం పుట్టింది. అబ్బబ్బబ్బబ్బ వెంటనే ఆ ఏరియాకు పెరెసు ఉజ్జా అనే ఆ ప్రాంతానికి, ఎక్కడైతే ఉజ్జా అబీనాదాబు కుమారుడు ఉజ్జా చనిపోయాడో ఆ ప్రాంతానికి పెరెసు ఉజ్జా అని పేరు పెట్టి అది చక్కగా ఎక్కడికి పోయేటంటే ఓబేదెదోము ఇంటిలోకి తీసుకుపోయి అక్కడ పెట్టారండి. ఎక్కడ పెట్టారు? ఓబేదెదోము ఇంటిలో పెట్టాడు. నిజంగా ఆ నాకోను కళ్ళం దగ్గరకు వచ్చినాక కాలు జారాయి. ఎట్ల యొక్క కాలు జారాయి. ఈరోజు కూడా నిజంగా మనం అనేక సార్లు జారుతాం కదా, దేవుని సన్నిధిలో నుంచి జారిపడతాం, దేవుని సన్నిధిలో నుంచి తొలగిపోతాం, దేవుని సన్నిధిలో నుంచి పరిగెత్తుతాం, దేవుని సన్నిధిలో నుంచి పరిగెత్తి పరిగెత్తి అలసిపోయిన పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. కనుక ప్రేమైన కూడా జారుతాం, కాలు జారుతాం. ఆనాడు నాకాను కళ్ళము దగ్గర ఎడ్ల యొక్క కాలు జారినప్పుడు ఆ మందసం పడిపోతున్నటువంటి పడిపోతుంది అనేటువంటి క్రమంలో ఉజ్జా పట్టుకున్నాడు ఆ మందసాన్ని. వెంటనే అక్కడికక్కడే చనిపోయాడండి. దేవుని ఉగ్రత. అసలు దేవుని మందసాన్ని ఎవరు మోయాలి, ఎలా తీసుకురావాలి, అసలు బండి మీద కట్టి తీసుకురమ్మన్న వారు ఎవరు, అసలు పాడి ఆవుల మీద కట్టి తీసుకొని వచ్చే క్రమం ఎక్కడిది? ఒక్కసారి ఆలోచించాలి. నిజంగా నీవు నేను అదే మందసాన్ని మోస్తున్నాం ఈ దినం. అదే మందసాన్ని అంటే దేవుణ్ణి ఎత్తుకొని దేవుని మన మీద మోస్తున్నాం, ఆయన పరిచర్యలో ఉన్నాం, ఆయన పనిముట్లుగా ఉన్నాం. ఒకవేళ క్రమం లేకపోతే, ఒకవేళ ఆ సక్రమైనటువంటి పద్ధతి లేకపోతే మన పరిస్థితి ఏంది ఒకసారి ఆలోచించాలి. ఒకవేళ మనం జారిపోతున్నామా, అనేక సార్లు దిగజారిపోయేటువంటి స్థితిలో ఉన్నామా, దేవుని సన్నిధిలో నుంచి తొలగిపోయే పరిస్థితి కనబడతా ఉందా? కనుక నిజంగా ఉజ్జా ఏమనుకున్నాడో తెలుసా? దేవుని మందసం జారిపోయి కింద పడుతుంది అనుకున్నాడు. కానీ దేవుడు పడిపోతాడా? దేవుడు ఎక్కడ పడినట్టు పడిపోయినటువంటి మనల్ని లేపనెత్తుతాడు, కానీ ఆయన పడిపోయిన పరిస్థితి ఎక్కడిది? కానీ మానవ సమాజంగా, మానవ ఆలోచనగా ఆ విధంగా అనుకున్నాడు ఉజ్జా. కానీ అక్కడికక్కడే మరణం పొందుకున్నాడు. మరణం పొందుకున్న తర్వాత దావీదు గజ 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 వణికిపోయాడు, భయపడిపోయాడు. అయ్యా, ఒకవేళ ఈ మందసము ముట్టుకుంటేనే ఈ పరిస్థితి అయింది, నేను దీన్ని తీసుకొని పోతే నా పరిస్థితి ఏందో అని చెప్పి భయపడి ఆ మందసాన్ని ఎక్కడ ఉంచాడంటే గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉంచాడు.
గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉంచితే మూడు నెలలు ఉన్నదో లేదో మందసం, కానీ ఆ ఓబేదెదోము ఆశీర్వదించబడ్డాడు, దీవించబడ్డాడు అని. ఒకటి ఉంటే రెండైనాయి, రెండు ఉంటే నాలుగైనా, నాలుగు ఉంటే ఎనిమిది అయిపోయినాయి. ఆ విధంగా విస్తరించబడదైన ఆస్తి అంతస్తులు అన్నీ విస్తరించబడ్డాయి. దీవెన ఆశీర్వాదం పొందుకున్నాడు ఆయన కుటుంబం అంతా. ఎందుకు ఎందుకని ఎందుకని పొందుకున్నాడు అంటే దేవుని మందసం ఆయన ఇంటిలో ఉన్నందుకే. కనుక దేవుని మందసమైనటువంటి ప్రభు అయినటువంటి క్రీస్తు ఏదైతే సూచనగా ఉన్నాయో, ఆ సాదృశ్యంగా ఉన్నాయో, అందులో మూడు వస్తువులు, ఆ వస్తువులే ప్రభు అయినటువంటి క్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాయి. ఆ క్రీస్తును కలిగి ఉన్నటువంటి మనం ఒకవేళ మోత క్రమంలో, ఆ పరిచర్య క్రమంలో మన క్రమం లేకపోతే, మన ఇష్టానుసారంగా మోస్తే, మన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే మన పరిస్థితి ఏంటి?
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.